హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నుంచి ఇంకా సంక్రాంతి పిండి వంటలు స్టార్ట్ అయినాయండి. అయితే సింపుల్గా చేసుకునే వంట ఒకటి ఈరోజు చేసి చూపిస్తాను. 70s 80sలో తెగ తినేవాళ్ళం అండి చిన్నపిల్లలప్పుడు. బట్టి బళ్ళు అంటారు చూసారా, అంటే ఏం చెప్పాలి, ఇప్పటి వాళ్ళకి తెలుసో లేదు. చిన్న చిన్న బంకులు ఉండేయండి. ఆ బంకుల్లో అమ్మేవాళ్ళు, అవి కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. అవి కొబ్బరి గుల్లలండి, చాలా టేస్టీగా ఉంటాయి. 10 పైసలు, 5 పైసలు, 5 పైసలు తీసుకెళ్తే 5 ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత 5 10 పైసలు అయింది. అట్లా అవి రూపాంతరం చెందుతూ 80s వరకు బాగా వచ్చేయి. ఇప్పుడైతే అంతగా కనపట్లేదండి షాపుల్లో కూడా. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయిలేండి ఆ బంకులు, అవన్నీ ఎక్కడ ఉన్నాయి? పిల్లలు వెళ్ళి కొనుక్కోవటం అవి ఏమి లేవు కదా. అయితే అవి మీరు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. అవి చేసుకుంటే అండి 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి, ఏం పాడవు. చక్కగా మీరు నేను చెప్పిన కొలతలతో చేసుకొని తిని చూసి ఎంజాయ్ చేయండి. ఎంత బాగున్నాయో నాకు కామెంట్స్లో చెప్పాలి. అయితే ఇప్పుడు వీడియోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు అవి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, వచ్చేయండి. ఈ కొబ్బరి గుల్లలకి ముందుగా కావాల్సింది బియ్యం అండి. ఈ బియ్యం ఏం చేయాలంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. శుభ్రంగా 1కి 4 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మరలా కడిగి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీరు ఇంట్లో వాడుకునే బియ్యం అయినా పర్లేదు, లేదు రేషన్ బియ్యం అయినా పర్లేదు. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అదేవిధంగా పచ్చి కొబ్బరి అన్నమాట. పచ్చి కొబ్బరి కూడా ఇప్పుడు బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి తీసుకోండి. మీ దగ్గర ఇలాంటి కప్పు లేదనుకోండి, వేరే ఏ కప్పు ఉన్నా కానీ దాంతో అయినా కొలత తీసుకోవచ్చు అన్నమాట. బియ్యం ఎంతైతే కొబ్బరి అంత కొలత. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరి వేసి మరలా మిక్సీ పట్టుకుందాము. కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ అయితే వద్దు, పలచన అవ్వకూడదు, కొంచెం చాలు. బాగా కాటుకలాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇదిగోండి, పిండి ఈ విధంగా మెత్తగా రావాలి, కాటుకు మాదిరిగా. మనం దోశల పిండి వేసుకుంటాం చూసారా, అలా ఉండాలి. మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు. ఈ విధంగా వస్తే చాలు. చూసారు కదా, ఒక్కసారి చూడండి. అదే ఇప్పుడు ఈ పిండిని మనం వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు మనం పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పంచదార పాకం పట్టుకుందాం. పాకం పంచదార వచ్చేసరికి ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. అరకప్పు వాటర్ పోసి మనం గులాబ్ జామ్ పాకం ఉంటుంది చూసారా, ఆ విధంగా పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని పక్కన ఉంచేసాం కదా. ఇప్పుడు మనం ఈ పంచదారని కొంచెం కరిగించుకుందాం. అంటే ఇప్పుడు మనం గులాబ్ జామ్ చేస్తాం చూసారా, గులాబ్ జామ్ పాకం ఉన్నట్లు ఉండాలన్నమాట. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి బియ్యం కలిపి 2 కప్పులు అయినాయి కదా, అదేవిధంగా పంచదార మనం 2 కప్పులు తీసుకోవాలి. అరకప్పు వాటర్ పోసి మనం ఈ పంచదారని కరిగించుకుందాం. ఇదిగోండి, పంచదార కరిగింది. కొంచెం ఇలా జిగురుగా ఉంటే చాలు. మన గులాబ్ జామ్ పాకం పడతాం చూసారా, అట్లా జిగురుగా ఉంటే చాలు అన్నమాట. మనకేం తీగ పాకం ఏం అవసరం లేదు, ఇట్లా జిగురుగా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపుదాము. అందులో కొంచెం పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి. అదేవిధంగా మనకి ఈ పాకం చిక్కబడకుండా ఉండటానికి మీ దగ్గర పట్టిక ఉంటే పట్టిక వేసుకోండి, లేదంటే 2 చుక్కల నిమ్మరసం వేసుకోండి. ఈ నిమ్మరసం వేయటం వల్ల ఏంటంటే మనకి ఈ పాకం అనేది పంచదార పలుకుల్లాగా మారకుండా అదేవిధంగా ఇట్లా లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది. మీకు పట్టిక కనుక ఉంటే పచారీ షాపుల్లో అమ్ముతారండి పట్టిక అని చెప్పి, అదైనా తెచ్చి ఉంచుకోవచ్చు ఇంట్లో, ఎప్పుడైనా కానీ ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి.
ఆ నూనె కాగేలోపు మనం ఏం చేయాలంటే, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమంలో ఒక్క అర స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. అంటే తినే సోడా అంటారు చూసారా, ఆ సోడా వేయండి. ముందే వేసి పెట్టుకోకూడదు. మనం ఎప్పుడైతే ఈ కొబ్బరి గుల్లలు చేసుకుందాం అనుకుంటామో అప్పుడు కలుపుకోవాలి. ఇదిగోండి, రెడీ అయింది. ఇప్పుడు ఈ నూనె కాగింది చూసారా, ఈ నూనెలో ఇవి వేసుకుందాం. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వేసుకోండి. ఇవి కొంచెం వేగేసరికి కొంచెం పెద్దవి వస్తాయి, ఎందుకంటే సోడా ఉప్పు వేసాం కదా, అందువల్ల అన్నమాట. మీరేం కదిలించొద్దండి, అవే కొంచెం వేగితే పైకి లెగుస్తాయి నూనెలో నుంచి. మీరేం గరిటె పెట్టి ముందు అసలు ఏం కదిలించబాకండి. ఇవి మీకు కావాల్సిన సైజు వేసుకోవచ్చు అన్నమాట. ఈ కొబ్బరి గుల్లలండి 80sలో బాగా షాపుల్లో అమ్మేవాళ్ళు. చిల్లర కొట్టులోకి వెళ్ళి అర్ధ రూపాయికి పావలాకి అట్లా తెచ్చుకునేవాళ్ళం. రసగుల్లాలు రసగుల్లాలు అని చెప్పి కొనుక్కునేవాళ్ళం. కాకపోతే అవేంటంటే కొంచెం కలరు, ఫుడ్ కలర్ వేసేవాళ్ళు, ఆరెంజ్ కలరు. అప్పటి వాళ్ళకైతే బాగా తెలుసు. ఇప్పుడు అమ్మట్లేదు అనుకుంటాలే. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం, చిల్లర కొట్ల దగ్గరికి వెళ్ళట్లేదుగా, ఐడియా లేదు అమ్ముతున్నారో లేదో కూడా. అప్పుడైతే ఇదేనండి మాకు చిరుతిళ్ళు అంటే ఇవే, నిమ్మ తొనలు ఇవి. మాలాగే మీరు కూడా చిన్నప్పుడు ఇట్లా కొబ్బరి గుల్లలు కొనుక్కొని తిన్న అనుభవం ఉందా అండి? ఉంటే కనుక నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? మనం ఒక బ్యాచ్ అన్నమాట.
అసలు మరీ దారుణం అండి. ఇప్పుడు పిల్లలు చెప్తే నవ్వుతారేమో. పలక బలపం తీసుకొని వెళ్ళేటప్పుడు అండి, అదే చిన్న క్లాసులు చదివేటప్పుడు అయితే 5 పైసలండి, 2 నూగు జీడీలు, ఒక తిమ్మిరి బిళ్ళ వచ్చేది. అవి తీసుకొని తింటూ వెళ్ళేవాళ్ళం స్కూల్కి. మాకు స్నాక్స్ అంటే అవే. వెళ్ళామంటే ఏమన్నా మార్వాడి బండి వచ్చేదండి. ఆ బండి మీద ఏంటి ఇప్పుడు దాల్ మిక్చర్ అంటున్నారు చూసారా, హల్దీరామ్స్ అవి అన్నమాట. అవి అమ్మేవాళ్ళు. అప్పుడు పావలాకి ఇచ్చి కొనుక్కునేవాళ్ళం. అన్ని వచ్చేయండి. అయ్యే మాకు సాయంత్రం దాకా తినేవాళ్ళం. ఏంటోలేండి ఆ తిండ్లు అవి వేరు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి అవన్నీ? పిల్లలకి బాల్యమే ఉంటల్లా. ఏంటో ఆర్డర్లు పెట్టుకుంటున్నారు, తెప్పించుకుంటున్నారు, తింటున్నారు. షాపులకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవటము. అప్పుడు నాయకత్వ లక్షణాలు కూడా వచ్చేయండి, తెలివితేటలు వచ్చేయి పిల్లలకి. వెళ్ళి కొనుక్కోవటము, బేరం ఆడటము, ఒక వస్తువు తీసుకురావటం, ఇంట్లోకి అవసరమైన వస్తువులు. అమ్మ ఉప్పు అయిపోయింది తీసుకురా, నూనె అయిపోయింది తీసుకురా అని అట్లా చెప్పి తెప్పించుకునేవాళ్ళండి మా చేత మా పెద్దోళ్ళు. ఇప్పుడు ఎక్కడండి పిల్లలకి స్కూళ్ళు ఇవే సరిపోతున్నాయి. అదేమంటే ఇంక ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, ఫోన్లు తీసుకునేది, ఆ ట్యాబులు తీసుకునేది, టిక్ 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 అని నొక్కుంటా కూర్చోవటం పిల్లలు. అయితే మా వారు ఇప్పటికీనండి మా మనవణ్ణి మాతో దెబ్బలాడుతుంటారు మా పాపతో అయితే. ఏమన్నా కావాలంటే వాడి చేత తెప్పించు, బయటికి పంపించి షాప్ దగ్గరికి వాడిని పంపించండి అంటారు ఈయన. మేమేమన్నా వెనకటి రోజులు కాదండి బాబు, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవటానికి ఎవరు ఎక్కడ కిడ్నాప్ చేస్తారో, ఎవరు ఎత్తుకుపోతారో పిల్లల్ని అని అదొక భయం అండి బాబు. అప్పుడేందండి ఊరు చిన్న ఊరు, అడుగు బయటకు వేసామంటే కూడా నలుగురికి తెలిసిద్ది అనమాట పలానా వాళ్ళ పిల్లలు అని చెప్పి. ఇప్పుడు ఈ సిటీలో ఎవరికి తెలుస్తుందండి, ఊరు పెరిగిపోయింది, ఎవరి పిల్లలు ఎవరికి తెలియదు. అసలు మనుషుల భయాలే కాదండి, ఇప్పుడు వీధి కుక్కలైతే ఎమ్మడబడి పీకుతున్నాయి అనుకోండి, అసలు పిల్లల్ని అసలు బయటకు వదలాలంటే భయం వేస్తుంది. ఆ కుక్కలు ఎమ్మడబట్టం, సైకిల్ మీద వెళ్ళాలన్నా మా పెద్ద మనవడు మా బజార్నైతే అసలు ఎన్ని కుక్కలు ఉన్నాయోనండి, ఎమ్మడ పడతాయి అన్నమాట. ఇంకా మా చిన్నోడిని అయితే ఇంకా నా సంకలోనే పెట్టుకుంటాను, వదిలిపెట్టను బయటికి వెళ్ళాలంటే. పాపం ఆడుకోవాలని వాళ్ళకే మోజు బయట ఎక్కడండి. అసలు వెనకటి రోజులే బాగున్నాయి, గడిచిపోయిన రోజులే.
ఏమండి, నా మాటలు బోరు కొడుతున్నాయా? లేదు వింటుంటే మీ చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా గుర్తుకొస్తున్నాయా? నా కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి పిల్లలు గనక అయితే గనక ఇంటూ మీ అమ్మ వాళ్ళని అడగండి, చిన్నప్పటి రోజులు ఎలా ఉండేయమ్మా అని చెప్పి ఒక్కసారి గుర్తు చేయండి. చక్కగా ఆ ముచ్చట్లన్నీ వినండి మీరు కూడా. చాలా బాగున్నాయండి ఆ రోజులు. నాకు ఆ పాట కూడా చాలా ఇష్టం, గుర్తుకొస్తున్నాయి అని చెప్పి. ఆ పాట వింటుంటే నాకు ఆ రోజులన్నీ గుర్తొస్తాయండి. ఏడుపు వస్తుంది కూడా అసలైతే ఆ పాట వింటుంటే నాకు ఏడుపు వస్తుంది. రవితేజ పాట అండి, my autograph అని ఏదో సినిమా పేరైతే నాకు గుర్తులేదులేండి. ఇదిగోండి, ఈ విధంగా గోల్డ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటిని మనం ఇందాక పాకం పట్టుకున్నాం కదా, ఇటు చూడండి, ఈ పాకంలో వేసేసుకోండి. వేసి ఒక్కసారి ఈ విధంగా కలిపండి. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు ఈ విధంగా వేస్తున్నాను చూడండి. మామూలుగా అమ్మేవాళ్ళు అయితే ఇందాక నేను చూపించాను చూసారా, అట్లా ఫస్ట్ వాయి వేసుకున్నామే ఆ విధంగా అమ్మేవాళ్ళు. ఇంట్లోకి మామూలుగా మనం ఇలా తయారు చేసుకుంటాం. సంక్రాంతి పిండి వంటల సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ సంక్రాంతికి చక్కగా మీరు ఇలా చేసుకోండి. తర్వాత వాయి వేసుకునేటప్పటికి ఈ వాయి మనకి పంచదార పీల్చేసి ఉంటుందండి పాకం. ఇవి పక్కకు తీసుకుందాం.
పైన దోరగా వేగి లోపల ఈ విధంగా పంచదార పాకం పీల్చుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటాయండి ఇవి.
చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. తిని చూసి నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వంటతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.